ఒక చిన్న, ఆత్మీయమైన బేకరీలో మెరుస్తున్న గాజు అలమారాలో రొట్టెల వరుసలు గర్వంగా నిలబడి ఉన్నాయి. అందులో ఒకటి Sprinkle, గులాబీ రంగు పూతతో ఉన్న డోనట్, ప్రకాశించడం ఆమెకు చాలా ఇష్టం. ఆమె తరచూ తన మెరిసే పూత మరియు రంగురంగుల చక్కెర ముక్కల గురించి పొగిడేది.
Just look at my beautiful colors. Oh, Sprinkle, you're so bright.
నన్ను చూడండి అని నవ్వుతూ చెబుతుండేది, నేనే అందమైన డోనట్. కాని ఒక గాలివాన ఉదయం bakery తలుపు ద్వారా బలమైన గాలి లోనికి దూసుకొచ్చింది.
Did you hear that sound? Oh, the door is opening. I wonder who's coming.
ఆ గాలి తీసుకొచ్చిన దుమ్ము Sprinkle పూతపై పడింది. ఆమె మెరుపు తగ్గిపోయింది. గ్రాహకులు ఆమెను చూడటం ఆపేశారు.
Ooh, I hope someone picks me today.
ఇక ఎవరూ ఆమెను గమనించలేదు.
I'm the pretty.
అసహ్యంతో Sprinkle తన స్నేహితుల వెనుక దాక్కుంది. ఆ రాత్రి ఓవెన్ వెలుగులో ఆమె దుఃఖంగా నిట్టూర్చింది. నేను మళ్లీ మెరవగలనా? అప్పుడు వెనుక షెల్ఫ్ నుండి మృదువైన స్వరం వినిపించింది. అది సాధారణ డోనట్. ఆందోళన పడకు, అతను సాంత్వనగా అన్నాడు. నేను నిన్ను మళ్లీ మెరిపిస్తాను.
You look wonderful today,
Sprinkle ఆశ్చర్యంతో పైకి చూసింది. అతని దయ చూసి ముక్తమైపోయింది. సాధారణ డోనట్ చిరునవ్వు చిందించాడు. దయే నిజమైన తీపి. అతను నెమ్మదిగా ఆమె వైపు వచ్చి తన చక్కెర పొడి కొంత ఆమె పూతపై చల్లాడు. మెల్లగా Sprinkle గులాబీ రంగు మళ్లీ మెరుస్తూ జీవంతో నిండింది. ఇతర డోనట్లు ఆనందంతో చప్పట్లు కొట్టాయి. Sprinkle మళ్లీ ప్రకాశిస్తోంది. Sprinkle కృతజ్ఞతతో సాధారణ డోనట్ వైపు చూసింది. ఆమె కళ్లలో చక్కెర నక్షత్రాల్లా మెరుపు. ఇద్దరూ కలిసి నవ్వుకున్నారు, బేకరీ వెలుగులో తీపిగా మెరుస్తూ. తరువాతి ఉదయం బేకరీలో బంగారు సూర్య కిరణాలు పడి వెలిగిపోయింది.
The new day begins as the
గ్రాహకులు Sprinkle యొక్క కొత్త నెమ్మదైన మెరుపును చూసి మంత్రముగ్ధులయ్యారు. ఈసారి ఆమె పొగడలేదు, కేవలం సంతోషంగా చిరునవ్వు నవ్వింది. Sprinkle తన మిత్రునికి కొంత చక్కెర తిరిగి ఇచ్చింది కృతజ్ఞతగా. చక్కెర జంటలు నవ్వుతూ గాలిలో చక్కెరను ఎగరేశారు, మంచు రేకుల్లా. చాక్లెట్ డోనట్ కూడా తన మూలలో చిరునవ్వు నవ్వింది. Sprinkle మరియు సాధారణ డోనట్ కలిసి ఉదయపు బంగారు కిరణాలను చూశారు. బేకరీ వెలుగు, నవ్వులు, తీపితో నిండిపోయింది. డోనట్లు కలిసి నవ్వాయి. వారి స్నేహం ఏ పూత కంటే ఎక్కువ మెరుస్తోంది. Sprinkle మృదువుగా చెప్పింది, తీపి పంచుకున్నప్పుడే పెరుగుతుంది.
Sweetness is for sharing.
సాధారణ డోనట్ చక్కెర టేబుల్పై నక్షత్రాల్లా మెరిసింది. ఇద్దరూ చిరునవ్వులు పంచుకున్నారు, ఎందుకంటే దయ వారిని నిజంగా అందంగా మార్చింది.